నెక్స్ట్ శారీస్ అండి, ఫుల్ డిమాండ్గా నడుస్తున్న ఐటమ్. సో ఇది blue with peacock blue combination ఇచ్చినటువంటి శారీ అనమాట. కల్నేత షేడ్ అనేది వస్తుంది. సో బ్లౌజ్ అనేది మనకి ఈ కలర్లో వస్తుంది చూడండి, ఈ combination. And next saree peacock blue with maroon combination. So ఇది వచ్చేసి మరూన్ అనేది బ్లౌజ్ వస్తుంది. సో పళ్ళు బ్లౌజ్ మనకు ఒకలా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఈ బార్డర్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది చూడండి. సో ఈ విధంగా బ్లౌజ్. సో ఓపెన్ చేస్తుంటే మొత్తం మడతలు పోతున్నాయండి. సో ఇది pink and green combination, pink with green. And next వచ్చేసి green with maroon combination, green with maroon combination. Black కాదు, ఇది బాటిల్ గ్రీన్, బ్లాక్లా పడుతుంది, bottle green, dark bottle green. And ఇది కూడా మనకు వచ్చేసి పింక్ అండి. పింక్ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కలర్లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఒక కలర్లోనే ఉంటుందన్నమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అనమాట. సో మనకి ఇక్కడ ఏ బార్డర్ అయితే ఉంటుందో ఆ బార్డర్లో పళ్ళు బ్లౌజ్ ఇస్తారు. సో ఇది కూడా మనకి పింక్, రెడ్ కాదు, రెడ్లా పడుతుంది, పింక్, మెజెంటా పింక్ అది. సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. ఇది వచ్చేసి మనకి గ్రీన్ పళ్ళు బ్లౌజ్. అండ్ నెక్స్ట్ ఇంకో కలర్ గ్రీన్లో షేడ్స్ చాలా వచ్చాయి, త్రీ వచ్చాయి ఇందులో గ్రీన్. సో ఎల్లో బ్లౌజ్ వస్తుంది. సో ఈ విధంగా బాగుంది కాంబినేషన్. అరిటాకు కలర్ అలా అంటారు కదా, సో ఆ గ్రీన్.